దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు మరి? దీన్ని ఎదుర్కొంటారా?
తప్పకుండా కేసీఆర్ వీళ్ళందరి నుంచి, వీళ్ళ బాసుల నుంచి విముక్తి చేసిండు తెలంగాణను. ఇవాళ ఈడ నిలబడ్డ ఈ తోలుబొమ్మ, ఈ కొద్దిమంది బానిసలు మాకు సమస్య కాదు. కానీ ఈ బానిసలు, ఈ తోలుబొమ్మలు కేవలం వీళ్ళు మాత్రమే కాదు, వీళ్ళ వెనకాల ఉన్న బలం చంద్రబాబు అని తెలుసు, ఆ పైన ఉన్న బలం మోడీ అని తెలుసు. తప్పకుండా వీటన్నిటి కూడా బద్దలు కొడతాం, తెలంగాణ ప్రజల ముందర వీళ్ళ దోషిగా నిలబెడతాం, అవసరం అనుకుంటే భారతదేశానికే విస్తరిస్తాం, అందులో సందేహం లేదు. నేను ఇంకొక మాట కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఇవాళ మీ టీవీ ద్వారా, కేసీఆర్ కేవలం తెలంగాణకే పరిమితమై ఉండటం లేదు. కేసీఆర్ తప్పకుండా కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల్ని దాటి గుజరాత్ కూడా చేరుతాడు, గాంధీనగర్ కూడా చేరుతాడు, అక్కడి నుంచి రాజస్థాన్ మీదుగా అటు ఢిల్లీకి చేరుతాడు, ఇటు మధ్యప్రదేశ్ మీదుగా, ఉత్తరప్రదేశ్ మీదుగా పంజాబ్, హర్యానాలతో సహా చుట్టుముట్టి ఢిల్లీకి చేరుతాడు. రాబోయే రోజుల్లో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏర్పడబోయే ప్రభుత్వంలో కూడా కేసీఆర్ అద్భుతమైన పాత్ర పోషిస్తాడు. అగో దానికి భయపడే ఇవాళ మోడీ కుట్రలు చేస్తూ ఉన్నాడు, చంద్రబాబు రేవంత్ ద్వారా అమలు చేస్తున్నాడు. ఇవి మాకు తెలుసు. తప్పకుండా వాటిని ఎట్లా బద్దలు కొట్టాలో కూడా తెలుసు కేసీఆర్కు. వీటన్నిటి నుంచి బయటపడతాం, మళ్ళీ బ్రహ్మాండంగా వస్తాం ప్రజల ఆదరణతో.